గత 20 సంవత్సరాల నుంచి సీతయ్య గారి తోటలో, పిఠాపురంలో సీతయ్య గారి తోటనందు ప్రతి సంవత్సరం 50 మంది విద్యార్థులను తీసుకుని వాళ్ళ హ్యాండ్ రైటింగ్ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రయత్నంలో సఫలీకృతం అవుతున్నాను. ముఖ్యంగా నేను ప్రత్యేకమైన గీతలు ద్వారా హ్యాండ్ రైటింగ్ మార్పు చేయడం జరుగుతుంది. 9 గీతల్లో మరి 26 అక్షరాలు రాస్తారు. ఈ 26 అక్షరాలని మళ్ళీ ఆ 9 కర్సివ్గా కానీ, కాలిగ్రఫీగా కానీ, లుసిడెలా కానీ మార్చుకునే విధంగా ఆ స్ట్రోక్స్ మళ్ళీ చెప్పి అది జాయినర్స్ కింద మలిచి వాళ్ళకి తర్ఫీదిచ్చి తర్వాత వర్డ్స్ రాయించి, ఆ వర్డ్స్ తర్వాత వాక్యాలు రాయించి మొత్తానికి వాళ్ళకి అన్ని రకాలుగా మార్పు చెందేటట్టు ప్రయత్నం చేయడంలో సఫలీకృతం అవుతున్నాను. నేను చాలా ఆనందిస్తుంటాను. ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళ రైటింగ్ ఏమీ బాగుండదు. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు చక్కగా మార్చి నేను మార్చుకోగలిగాను అన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినప్పుడు రెండు రకాలైన మరి ఇక్కడ ప్రభావం చూపిస్తుంది. ఒకటి ఏంటంటే అందమైన చేతిరాతతో పాటు వాళ్ళలో మరి ఒక ప్రత్యేకమైన స్కిల్స్ డెవలప్ అవుతాయి. ముఖ్యంగా పేషెన్స్, ఓర్పు, మరి అలాగే వాళ్ళలో ఆ రాయడంలో ఉన్న మెళుకుల వల్ల ఏదైనా సరే మనం సాధించగలమన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇటీవల కాలంలో దస్తూరి ద్వారా మరి మన మనస్తత్వాన్ని విశ్లేషించడం జరుగుతుంది. దాన్ని కాలిగ్రఫీ అంటాం. మరి నేను నేర్పే రైటింగు వాళ్ళ ఆ దస్తూరి విశ్లేషణకి ఖచ్చితంగా సరిపోతుంది. అంటే ఈ దస్తూరి మార్చడం వల్ల కూడా వాళ్ళలో మార్పు వస్తుంది. దాన్నే గ్రాఫోథెరపీ అని కూడా అంటున్నారు. మరి మన రైటింగ్ని, మనం నేర్చుకున్న రైటింగ్ని చక్కగా మరి ఉపయోగించినాడు మంచి మార్కులు పొందడమే కాదు, వాళ్ళు అన్ని విధాలా కూడా అభివృద్ధి చెందుతారు అంటానికి నేను చాలామంది నా దగ్గర ఇంచుమించుగా ఇప్పుడు 1000 మంది పైగా నేర్చుకున్నారు. అందులో చాలామంది మ్యాక్సిమం అందరూ కూడా మరి మంచి పొజిషన్లో ఉన్నారు. నేను రిటైర్ అయిపోయి 5 సంవత్సరాలు కావచ్చుంది. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మరి చక్కగా పిల్లలకి అందరికీ ఉపయోగపడాలి, నేను పదవీ విరమణ తర్వాత కూడా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో వేసవికాలంలో ఒక ప్రత్యేక శిక్షణ కల్పిస్తూ మరి వారికి అందరూ కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మరి ఒక మే నెలలోనే సరిపోతుంది, ఇంకా ఎక్కువ మంది చేయాలన్న ఉద్దేశంతో ఒక సంవత్సరానికి, వచ్చే సంవత్సరానికి 1000 మందిని టార్గెట్ పెట్టుకుని ఆ 1000 మందికి ఉపయోగపడేలాగా మరి నేను ముందుగానే ఒక ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ మనం నిర్వహిద్దాం అనుకుంటున్నాను. ఇటీవల కాలంలో మరి ఉపాధ్యాయులు కూడా 2 వర్క్షాపులు నిర్వహించడం జరిగింది. అదే దాని కొరకే ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని, ప్రాక్టీస్ పుస్తకాన్ని కూడా రూపొందించడం జరిగింది. ఈ ప్రాక్టీస్ పుస్తకంలో కానీ మనం గమనించినట్టయితే 9 గీతలు ఉంటాయి. 9 గీతల తర్వాత ఆల్ఫాబెట్స్ ఏర్పడతాయి. ఆల్ఫాబెట్స్ తర్వాత ఎలా కలపాలో మరి 4 లైన్లు జాయినర్స్ ఎలా ఉండాలో తెలుపుతుంది. తర్వాత వర్డ్స్ని ఏర్పడడం జరుగుతుంది. ఆ వర్డ్స్ తర్వాత సెంటెన్స్ రాయడం, దీన్ని ఎలా కావాలంటే అలాగా, ఏ విధంగా కావాలంటే అలా, కర్సివ్లో కావాలంటే కర్సివ్లో రాసుకుంటాం. తర్వాత కాలిగ్రఫీ కావాలంటే కాలిగ్రఫీ రాసుకోవచ్చు. అలాగే లుసిడా కావాలంటే లుసిడా రాసుకోవచ్చు. అలాగే మనం లుసిడా కాలిగ్రఫీ అని కూడా మనం ఒక పేరు పెడుతున్నారు. ఇటీవల కాలంలో అనేక మార్పులు పిలిచినా కానీ మనం ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ మూడు రైటింగ్లు కూడా మనం రాసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ మందికి వినియోగించాలన్న ఉద్దేశంతో కూడా నేను ఈ సంవత్సరం ఉన్నాను. మరి అలాగే ఈ సంవత్సరం కూడా నా దగ్గరికి ఎక్కడ హైదరాబాద్ నుంచి దూర దూరాల నుంచి పిల్లలు వస్తారు. మరి ఆ పిల్లలు వచ్చి వాళ్ళు మార్చినప్పుడు నేను చాలా ఆనందిస్తుంటాను. అలాగే మరి ఉమరాలస పీఠంలో కూడా ఈ పుస్తకాన్ని ఓపెన్ చేయడం, అక్కడ కూడా ఇంచుమించు 2 రాష్ట్రాల విద్యార్థులకు కూడా నేను పాఠాలు చెప్పడం నాకు చాలా ఆనందంగా ఇస్తుంది. వీటితో పాటు ఇక్కడ మనకి స్టడీ స్కిల్స్ అని పిల్లలు రేపొద్దున స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలి, ఎలా వాళ్ళు క్లాస్లో ఇంట్రెస్ట్గా కూర్చోవాలన్న ప్రత్యేకంగా రూపొందించిన స్టడీ స్కిల్స్ని కూడా విద్యార్థులకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేసి వాళ్ళు సమాజంలో విలువలు పెరగాలి అన్నది నా ధ్యేయం. ఆ విలువలు పెంచడానికి ప్రస్తుతం నేను ప్రయత్నం చేస్తున్నాను. దీంట్లో సఫలీకృతం అవుతున్నాను. Thank you మనడా.